ఇప్పుడు మనం స్టాటిస్టిక్స్ ఎన్ని రకాలు ఉంటాయనేది చూద్దాం ఒకసారి. జాగ్రత్తగా వినండి. బిట్టు ఎక్కడి నుంచి అడుగుతాడంటే వీటి నుంచే అడుగుతాడు. ఎన్ని రకాలుగా ఉంటాయి, వాటిలో ఉండే టర్మినాలజీస్ మీదనే బిట్ అడుగుతాడు. ఆ తర్వాత వాటిలో ఉండేటువంటి ప్రొసీజర్ ఏదైతే మనము ప్రాబ్లమ్స్ చేస్తామో ఆ ప్రొసీజర్స్ మీదనే బిట్స్ అడగడానికి అవకాశం ఉంటుంది. సో అందుకోసమే చెప్పేటువంటి దాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. నేను కూడా క్లియర్గా చెప్పడానికి ప్రయత్నం చేస్తా. స్టాటిస్టిక్స్ అనేవి మొత్తం మనకి రెండు రకాలుగా ఉంటాయి. రెండు రకాలుగా ఉంటాయి. అదేంటంటే descriptive statistics, descriptive statistics, inferential statistics. Descriptive statistics అంటే దీన్ని మనం వివరణాత్మక స్టాటిస్టిక్స్ అంటాం, అంటే వివరిస్తూ ఉంటాం. తర్వాత ఇన్ఫరెన్షియల్ అంటే ఊహాజనితమైనటువంటి స్టాటిస్టిక్స్, ఊహాజనితమైనటువంటి సాంఖ్యక శాస్త్రం. రెండు రకాలు ఉంటాయి. ఒకటి డిస్క్రిప్టివ్ స్టాటిస్టిక్స్, తర్వాత ఇన్ఫరెన్షియల్ స్టాటిస్టిక్స్. అయితే ఈ డిస్క్రిప్టివ్ స్టాటిస్టిక్స్ ఏం చెప్తుందంటే వివరిస్తూ ఉంటుంది. ఏదైతే మనము డేటా ఏదైతే కలెక్ట్ చేస్తామో, మనము కలెక్ట్ చేసినటువంటి అంటే మనము సేకరించినటువంటి ఇదంతా డేటా మీదనే నడుస్తుంది. డేటా అంటే ఏం లేదు, పెద్ద అది పెద్ద పదమేం కాదు, దత్తాంశం అంటాం. ఆ దత్తాంశాన్ని మనం సేకరిస్తాం. ఆ సేకరించిన దత్తాంశం గురించే మొత్తం స్టాటిస్టిక్స్ అంతా మాట్లాడుతుంది. సో ఇప్పుడు మనం చూడండి, మనం సేకరించినటువంటి డేటాని మనం సేకరించినటువంటి డేటాని సమ్మరైజ్ చేసి, మీకు చెప్పాను, ఆర్గనైజ్ చేసి సమ్మరైజ్ చేసి దాన్ని ప్రజెంట్ చేయడం అంటే స్టాటిస్టిక్స్లో ఉన్నటువంటి స్టెప్స్ అన్ని దీంట్లో ఉంటాయి. డిస్క్రిప్టివ్ స్టాటిస్టిక్స్లో ఫస్ట్ కలెక్టింగ్ ఉంటుంది, తర్వాత ఆర్గనైజింగ్ ఉంటుంది, ఎనాలసిస్ ఉంటుంది, ఇంటర్ప్రిటేషన్ ఉంటుంది, తర్వాత ప్రజెంటేషన్ ఉంటుంది. ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా అనాలిసిస్ ఏం చెప్పాను, స్టాటిస్టికల్ మెథడ్స్ యూజ్ చేసి, అవేంటివి? Mean, median, mode and standard deviation. ఇలాంటి స్టాటిస్టికల్ మెథడ్స్ యూజ్ చేసి మనం తీసుకున్నటువంటి సమాచారాన్ని ప్రజెంట్ చేయడమే ప్రజెంట్ చేయడమే డిస్క్రిప్టివ్ స్టాటిస్టిక్స్. ఇది మనకి మెయిన్ డిస్క్రిప్టివ్ స్టాటిస్టిక్స్. మనకున్నటువంటి సిలబస్ మొత్తము డిస్క్రిప్టివ్ స్టాటిస్టిక్స్ గురించే మాట్లాడుతుంది. ఒకసారి తెలుగులో చూద్దాం. అంటే డేటాని, ఏది మనం తీసుకున్నటువంటి డేటాని తెలుగులో ఏమంటాం? దత్తాంశం అంటాం. మనం తీసుకున్నటువంటి దత్తాంశాన్ని సరళీకృతంగా అంటే అందరికీ అర్థమయ్యే విధంగా సింప్లిఫై చేసి ప్రదర్శించి ప్రదర్శించి గుణాత్మక విశ్లేషణ చేయాలి. దాన్ని గుణాత్మక విశ్లేషణ, నాట్ గణాత్మక.
గుణాత్మక విశ్లేషణ చేస్తుంది. అది దేన్ని ఉపయోగించి చేస్తుంది అంటే సగటును ఉపయోగించి చేయొచ్చు, తర్వాత మధ్యగతాన్ని ఉపయోగించి చేయొచ్చు, తర్వాత బాహుళక మోడ్ని ఉపయోగించి చేయొచ్చు అన్నమాట. సో ఈ విధంగా మనం సేకరించినటువంటి సమాచారాన్ని మనం సేకరించినటువంటి సమాచారాన్ని వివరణాత్మకంగా ఇస్తే దాన్నే డిస్క్రిప్టివ్ స్టాటిస్టిక్స్ అంటాం. వివరణాత్మకంగా ఏ విధంగా ఇస్తాము అంటే స్టాటిస్టికల్ మెథడ్స్ యూజ్ చేసి ఇస్తాం. దీన్నే డిస్క్రిప్టివ్ స్టాటిస్టిక్స్ అంటాం. తర్వాత ఇన్ఫరెన్షియల్ స్టాటిస్టిక్స్. ఇన్ఫరెన్షియల్ స్టా ఇదేమో యాక్చువల్ డేటా ఉంటుంది. మనం ఏ డేటా అయితే కలెక్ట్ చేస్తామో ఆ డేటానే సమ్మరైజ్ చేయడము, తర్వాత ప్రజెంట్ చేయడం చేస్తాం. ఇది డిస్క్రిప్టివ్ స్టాటిస్టిక్స్ ఎలా ఉంటుంది అంటే, ఇన్ఫరెన్షియల్ స్టాటిస్టిక్స్ ఎలా ఉంటుందంటే, ఫస్ట్ ప్రయోగం అనేది ఒక శాంపిల్ మీద జరుగుతుంది. ఎక్స్పెరిమెంట్ అనేది ఒక శాంపిల్ నుంచి డేటా తీసుకుంటాం. ఆ శాంపిల్ తీసుకున్న తర్వాత దాన్ని ఏం చేస్తారంటే పాపులేషన్కి పాపులేషన్కి అజ్యూమ్ చేస్తారు. శాంపిల్ అంటే ఏంది, పాపులేషన్ అంటే ఏంది అని నేను చెప్తాను. అంటే ఇక్కడ చూడండి మీరు, మామూలుగా ఒక నమూనా ఆధారంగా మొత్తం జనాభా గురించి నిర్ణయాలు తీసుకోవడానికి ఉపయోగపడుతుంది. నమూనా అంటే ఏంటంటే శాంపిల్. అందరి మీద ప్రయోగాలు చేయరు. ఇప్పుడు చూడండి, మామూలుగా పొలిటికల్ పార్టీస్ వాళ్ళు సర్వే చేపిస్తుంటారు. పొలిటికల్ పార్టీస్ ఏం చేస్తాయంటే ఎలక్షన్స్ ముందు సర్వే చేపిస్తాయి. ఈ సర్వేలో ఏంటంటే మీరు ఎవరు ఓటేస్తారు, మీకు లోకల్లో ఉన్న ఎమ్మెల్యే ఎమ్మెల్యే గురించి సర్వే అనుకోండి, ఎమ్మెల్యే ఇంతకు ముందు ఏమైనా చేశాడా, తర్వాత ఆ ఎమ్మెల్యేకి మీరు ఓటేస్తారా లేకపోతే కొత్తగా వచ్చే వాళ్ళకి ఏ పార్టీకి ఓటేస్తారని సర్వే చేస్తారు. మనకి సర్వే రిజల్ట్స్ వస్తాయి. సర్వే రిజల్ట్స్ వచ్చినప్పుడు అరే బాబు మన దగ్గరికి సర్వే కోసం ఎవరు రాలేదు, వీడేమో సర్వే మేము సర్వే చేసినాం అంటున్నాం అంటే వాళ్ళు అందరి దగ్గరికి రారు. వాళ్ళు ఏంటంటే కొంతమంది దగ్గరికి తీసుకుని నియోజకవర్గంలో ఉన్నటువంటి ఒక ఐదు లక్షల ఓటర్లు ఉన్నారు అనుకోండి, అందులో ఒక లక్ష ఓటర్స్ దగ్గరికి వెళ్తారు. ఆ లక్ష ఓటర్స్ నుంచి డేటాను తీసుకుంటారు, ఎవరైతే ఇంట్రెస్ట్ ఏందని చెప్పేసి. ఆ లక్ష ఓటర్స్ డేటాని వాళ్ళు ఏం చేస్తారంటే అందరికీ ఆపాదిస్తారు. అంటే ఆ లక్ష ఓటర్స్ని ఏమంటామంటే మనం శాంపిల్ అంటున్నాం. ఆ ఐదు లక్షల ఓటర్ల ఆ నియోజకవర్గంలో ఉన్న వాళ్ళని ఏమంటామంటే మనం పాపులేషన్ అంటున్నాం. అంటే ఒక పాపులేషన్కి సంబంధించినటువంటి ఒక పాపులేషన్కి సంబంధించినటువంటి నిర్ణయాలను తీసుకోవడానికి ఫస్ట్ శాంపిల్ నుంచి నిర్ణయాలను తీసి శాంపిల్ని నుంచి మనకి ఇన్ఫర్మేషన్ సేకరించి ఆ శాంపిల్ నుంచే మనకి పాపులేషన్కి అజ్యూమ్ చేస్తారు. దాన్నే ప్రిడిక్ట్ చేయడం అంటున్నాము. చూడండి, ప్రిడిక్షన్ ఊహాత్మక రిజల్ట్ ఇస్తాం. ఊహాత్మక రిజల్ట్ దీనికి మళ్ళీ ఇదే హైపోథీసిస్ టెస్టింగ్. హైపోథీసిస్ టెస్టింగ్ అంటే ఏంటి? నువ్వు ఊహాజనితంగా అనుకున్నటువంటి రిజల్ట్కి నువ్వు వాటిని ఆపాదిస్తూ ఉంటావు. ఇది డిస్క్రిప్టివ్ స్టాటిస్టిక్స్, ఇన్ఫరెన్షియల్ స్టాటిస్టిక్స్. మరి డిస్క్రిప్టివ్ ఇన్ఫరెన్షియల్లో మనకి ఎక్కువగా ఉపయోగపడేది మనకి మన బేసిక్ లెవెల్కి, మన పీడీ పీఈటీల లెవెల్కి ఏ స్టాటిస్టిక్స్ సరిపోతుంది అని అంటే ఈ డిస్క్రిప్టివ్ స్టాటిస్టిక్స్ సరిపోతుంది.
ఈ డిస్క్రిప్టివ్ స్టాటిస్టిక్సే మనకి ఎలాబరేట్ చేసి మనము ముందు క్లాసులలో నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. సో ఇప్పుడు చూడండి, మీకు శాంపిల్ పాపులేషన్ అని చెప్తున్నాం. ఇది పాపులేషన్, పాపులేషన్లో ఉన్నటువంటి పాపులేషన్కి సంబంధించినటువంటి అంత డేటా కలెక్ట్ చేయడమే డిస్క్రిప్టివ్ స్టాటిస్టిక్స్. అంటే ఒక పాపులేషన్లో ప్రతి ఒక్క దగ్గరికి ఇప్పుడు ఈ ఏ పర్సన్ ఉన్నాడు, ఈ ఏ పర్సన్కి సంబంధించిన ప్రతి ఒక్క డీటెయిల్స్ డిస్క్రిప్టివ్లో మనం తీసుకుంటాం. తర్వాత బి పర్సన్కి సంబంధించిన అందరివి ఎవరైతే పాపులేషన్ మొత్తం ఉన్నారో ఈ పాపులేషన్ మొత్తానికి సంబంధించిన డేటాని మనం తీసుకుంటాం. ఈ డేటాని తీసుకొని ఈ డేటాని అనాలసిస్ చేసి వివిధ రకాల స్టాటిస్టికల్ మెథడ్స్ని యూజ్ చేసి అనాలిసిస్ చేస్తూ ఉంటాం. ఈ డేటాని తీసుకొని అనాలిసిస్ చేసి ప్రజెంట్ చేస్తే దాన్ని డిస్క్రిప్టివ్ స్టాటిస్టిక్స్ అంటాం. మరి ఇన్ఫరెన్షియల్ స్టాటిస్టిక్స్ అంటే ఏంటంటే మొత్తం పాపులేషన్ మీద ఏం చేయరు, మొత్తం పాపులేషన్ మీద ఏం చేయరు, ఈ పాపులేషన్ నుంచి కొంతమందిని శాంపిల్స్ తీసుకుంటారు. ఈ శాంపిలింగ్ పద్ధతి ఎక్కడ ఉంటుందంటే రీసెర్చ్లో ఉంటుంది. రీసెర్చ్లో మామూలుగా నేనున్నా అనుకోండి, నేను మీకు చెప్పాను మంత్ స్టార్టింగ్ క్లాసుల్లో సిడబ్ల్యూఎస్ఎన్ పిల్లల మీద చేయాలి అని అనుకుంటున్నా. సిడబ్ల్యూఎస్ఎన్ పిల్లల మీద చేయాలి అని అనుకుంటున్నప్పుడు అందరూ సిడబ్ల్యూఎస్ఎన్ పిల్లల దగ్గరికి నేను వెళ్ళలేను. వెళ్ళినప్పుడు ఏం చేస్తా, కొన్ని స్కూల్స్ని శాంపిల్గా తీసుకుంటాను. ఆ శాంపిల్గా తీసుకొని ఆ శాంపిల్లో వచ్చిన రిజల్ట్ని అందరి పిల్లలకి నేను ఇంప్లిమెంట్ చేస్తాను అనమాట. ఇది శాంప్లింగ్ ప్రొసీజర్. అంటే ఇన్ఫరెన్షియల్ స్టాటిస్టిక్స్లో, ఊహాత్మక స్టాటిస్టిక్స్లో శాంపిల్ మీద డేటాను తీసుకోవడం జరుగుతుంది. ఈ శాంపిల్ డేటాని ఏం చేస్తారంటే పాపులేషన్కి ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. ఇది డిస్క్రిప్టివ్ స్టాటిస్టిక్స్, ఇన్ఫరెన్షియల్ స్టాటిస్టిక్స్. ఇంకా ఏముంటాయి అయితే ఈ రెండిటిలో మనకి ఈ రెండిటిలో మనకి మెయిన్ ఏంటంటే మన సిలబస్ ప్రకారం మనకి కావాల్సింది డిస్క్రిప్టివ్ స్టాటిస్టిక్స్. డిస్క్రిప్టివ్ స్టాటిస్టిక్స్ దీంట్లోనే mean, median, mode, standard deviation ఇవన్నీ కూడా ఉంటాయి. ఏముంటాయి అనేది ఒక్కసారి లిస్ట్లో చూద్దాం. చూడండి, మనకి మెయిన్గా కావాల్సింది డిస్క్రిప్టివ్ స్టాటిస్టిక్స్. మన సిలబస్ ప్రకారం మీరు సిలబస్ కాపీ ముందు పెట్టుకోవచ్చు. మనకున్నటువంటిది డిస్క్రిప్టివ్ స్టాటిస్టిక్స్, వివరణాత్మక సాంఖ్యక శాస్త్రం అంటాం. వివరణాత్మక సాంఖ్యక శాస్త్రం, గుణాత్మక సాంఖ్యక శాస్త్రం అన్న డిస్క్రిప్టివ్ స్టాటిస్టిక్స్. దీంట్లో మనకు ఉన్నటువంటి సిలబస్ని డిఫరెంట్ చేస్తే మనకేంటి, మెజర్స్ ఆఫ్ సెంట్రల్ టెండెన్సీ, కేంద్రక వాల్యూ అనేది కనుక్కోవాలి. ఆ మెజర్స్ ఆఫ్ సెంట్రల్ టెండెన్సీని కనుక్కోవడానికి మూడు ఉంటాయి. మెజర్స్ ఆఫ్ సెంట్రల్ టెండెన్సీలో మూడు భాగాలు ఉంటాయి. అదేంటంటే mean, median, mode. Mean, median, mode. ఏం లేదండి, మనకిచ్చినటువంటి మొత్తం డేటాలో, మొత్తం దత్తాంశంలో మనం ఈ పద్ధతిని ఉపయోగించి ఏం చేస్తామంటే సెంట్రల్ వాల్యూని కనుక్కుంటాం. సెంట్రల్ వాల్యూని కనుక్కుంటాం. సో ఈ సెంట్రల్ వాల్యూని కనుక్కోవడం కోసం మనం ఉపయోగించేటువంటి స్టాటిస్టికల్ మెథడ్స్ ఏంటివి? మీన్, మీడియన్, మోడ్ అనేటువంటి మెథడ్స్. తర్వాత మెజర్స్ ఆఫ్ డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది. దేంట్లో? ఇది డిస్క్రిప్టివ్ స్టాటిస్టిక్స్లోనే ఇవంతా. ఈ మెజర్ డిస్ట్రిబ్యూషన్లో మీకున్నటువంటిది స్కీవెన్స్ అనేటువంటిది ఉంది మీకు సిలబస్లో. తర్వాత కుర్టోసిస్ అనేటువంటిది ఉంది. ఇది ఏంటిది అనేది నేను టాపిక్ వచ్చినప్పుడు చెప్తాను. తర్వాత మెజర్స్ ఆఫ్ వేరియబిలిటీ ఉంది. మెజర్స్ ఆఫ్ వేరియబిలిటీ అంటే రేంజ్. రేంజ్ రేంజ్ అంటే ఏంటి? వ్యాప్తి అని అంటాం. రేంజ్ ఎంత ఉంది అని, వ్యాప్తి ఎంత ఉంది అనేది. సో అది రేంజ్ ఏ విధంగా క్యాలిక్యులేట్ చేస్తారనేది మనం ఈ టాపిక్ వచ్చినప్పుడు నేర్చుకుందాం. ఇదంతా మెజర్స్ ఆఫ్ వేరియబిలిటీలో బిట్ అడిగేటప్పుడు మెజర్స్ ఆఫ్ డిస్ట్రిబ్యూషన్లో ఏ విధంగా ఉంటాయి, ఏం అడుగుతారని కూడా అడుగుతాడు. మెజర్స్ ఆఫ్ డిస్ట్రిబ్యూషన్ ఇచ్చి ఈ మూడు ఇచ్చి ఇది ఒకటి అడిస్తాడు. తర్వాత మెజర్స్ ఆఫ్ సెంట్రల్ టెండెన్సీలో భాగం కానిది అని అడుగుతాడు. మెజర్స్ ఆఫ్ సెంట్రల్ టెండెన్సీలో మూడే ఉంటాయి. ఏంటి? Mean and mode, mean median mode. నాలుగోది ఒకటి ఇస్తాడు, అది భాగం కాకుండా ఉంటుంది. సో ఈ విధంగా బిట్ ఇటువంటి టేబుల్స్ నుంచి కూడా, వర్గీకరించడం నుంచి కూడా రావడానికి అవకాశం ఉంటుంది డిస్క్రిప్టివ్ స్టాటిస్టిక్స్లో ఉండేటువంటి పదాలు. సో ఇది రేంజ్. తర్వాత స్టాండర్డ్ డీవియేషన్ ఉంటుంది, వేరియన్స్ అనేది ఉంటుంది. సో ఇది డిస్క్రిప్టివ్ స్టాటిస్టిక్స్. ఈ టాపిక్లో నేను ఈ డిస్క్రిప్టివ్ స్టాటిస్టిక్స్ గురించే మీకు డిస్కస్ చేస్తాను. ఏ విధంగా క్యాలిక్యులేషన్ చేయాలి, ఫార్ములాస్ ఏ విధంగా ఉంటాయి, ఈజియెస్ట్ మోడ్లో మీకు అర్థం చేయడానికి ప్రయత్నం చేస్తా. చాలా ఈజీగా చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నా నేను. ఎందుకు అని అంటే వ్యాయామ ఉపాధ్యాయులకి స్టాటిస్టిక్స్ అనేది చాలా కొత్త పదం. ఇంతవరకు మనము సరే బీపీడీలో కొద్దో గొప్ప రాసామేమో మీన్ మీడియన్ మోడ్ గురించి, కానీ ఒక ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో టెక్నికల్ టెర్మినాలజీస్ని మనం నేర్చుకోవడానికి ప్రయత్నం చేసేటప్పుడు ఒక పీఈటీ విద్యార్థి ఏ విధంగా ఆలోచిస్తాడని మనం ఆలోచించి తనకి తగ్గట్టుగా నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నా. సో అందుకోసమే కొంచెం జాగ్రత్తగా వినండి. సో ఇది డిస్క్రిప్టివ్ స్టాటిస్టిక్స్. మళ్ళీ ఒకసారి చూడండి, మనకున్నటువంటి టూ టైప్స్ ఆఫ్ స్టాటిస్టిక్స్లో డిస్క్రిప్టివ్ స్టాటిస్టిక్స్, ఇన్ఫరెన్షియల్ స్టాటిస్టిక్స్. ఒకవేళ అర్థం కాకపోతే వీడియో మళ్ళీ బ్యాక్ చేసుకొని వినండి దయచేసి. సో ఈ డిస్క్రిప్టివ్ స్టాటిస్టిక్స్ మెయిన్ స్టాటిస్టిక్స్ అంటే మనకు వచ్చినటువంటి డేటాని సమ్మరైజ్ చేసి ప్రజెంట్ చేయడమే డిస్క్రిప్టివ్ స్టాటిస్టిక్స్. తర్వాత ఇన్ఫరెన్షియల్ స్టాటిస్టిక్స్ అంటే ఏంటిది? మనకున్నటువంటి డే డేటాని ఊహాజనితం చేసి రాయడాన్నే ఇన్ఫరెన్షియల్ స్టాటిస్టిక్స్ అంటాం. అంటే శాంపిల్ మీద ప్రయోగం జరుగుతుంది, శాంపిల్ నుంచి డేటాను తీసుకుంటాం, ఆ తీసుకున్నటువంటి డేటాని ఏం చేస్తాం, పాపులేషన్కి ఇంప్లిమెంట్ చేస్తాం, పాపులేషన్కి మనం దాన్ని ఆపాదిస్తూ ఉంటాం.
సో ఇప్పుడు మార్నింగ్ నుంచి అంటే క్లాస్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి మనం డేటా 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 అంటున్నాం. అసలు ఏంటి డేటా అనేది ఒక్కసారి చూద్దాం. డేటా అంటే ఏంటంటే దీన్ని దత్తాంశం అంటాం, దత్తాంశం అంటాం డేటాని. సో ఈ దత్తాంశం అంటే ఏంటంటే కొన్ని రకాల సోర్సెస్ నుంచి కొన్ని రకాల సోర్సెస్ నుంచి లేదా కొంతమంది వ్యక్తుల నుంచి మనకి అవసరమైన సమాచారాన్ని వివిధ రకాల సోర్సెస్ అంటే అవి బుక్స్ కావచ్చు, లేదా వ్యక్తుల దగ్గరికి డైరెక్ట్ వెళ్ళి మనం తీసుకోవచ్చు, లేదా కొంత సమాచారాన్ని ఇంటర్నెట్ నుంచి తీసుకోవచ్చు. ఎక్కడి నుంచి అయినా సరే మనకి కావాల్సిన సమాచారాన్ని తీసుకోవడాన్ని, ఆ సమాచారాన్ని ఏమంటామంటే, అంటే మన స్టాటిస్టికల్ మెథడ్స్కి కావాల్సిన సమాచారాన్ని, మన ప్రయోగాలకు కావాల్సిన సమాచారాన్ని తీసుకోవడాన్నే ఏమంటామంటే డేటా, అంటే దత్తాంశం అంటాం. డేటా దత్తాంశం అంటాం. అయితే ఈ సమాచారంలో రెండు రకాలు ఉంటాయి, ఈ డేటాలో రెండు రకాలు ఉంటాయి. అంటే based on collecting the data అంటే మనము సేకరించే విధానాన్ని బట్టి, డేటాని డేటాని సేకరించే విధానాన్ని బట్టి, డేటాని కలెక్ట్ చేసేటువంటి విధానాన్ని బట్టి, అంటే సేకరించేటువంటి విధానాన్ని బట్టి రెండు రకాలుగా ఉంటాయి. అది ఒకటి ప్రైమరీ డేటా, అంటే దీన్ని ఏమంటాం, ప్రాథమిక దత్తాంశం అంటాం. ప్రైమరీ డేటా అంటే ఏం చేస్తాడు ఇది, డైరెక్ట్ సోర్స్ నుంచే, అంటే దత్తాంశంలోని రాశులను ఏదైతే మనకి వాల్యూస్ ఉంటాయో ఈ వాల్యూస్ని ఏం చేస్తామంటే డైరెక్ట్ మూలము, మూలం అంటే ఏంటి, డైరెక్ట్ సోర్స్ నుంచే, సోర్స్ నుంచే తీసుకుంటే ఎక్కడి నుంచి మనకి డేటా కావాలో, నిర్దిష్టమైన డేటా కావాలో అక్కడి నుంచే తీసుకుంటే, అక్కడి నుంచే తీసుకుంటే దానినే ఏమంటామంటే ప్రైమరీ డేటా, ప్రాథమిక దత్తాంశం అంటాం. ప్రాథమిక దత్తాంశం అంటాం. ఏంటిది ఎగ్జాంపుల్ ఏంటిది ఎగ్జాంపుల్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక విద్యార్థి దగ్గరికి వెళ్తాం. ఒక విద్యార్థి దగ్గరికి వెళ్ళి, అరే బాబు నీకు నీ హైట్ ఎంత అని చెప్పి వాడిని అక్కడ నించోబెట్టి హైట్ కొలుస్తావు. ఫిజికల్ టెస్టులు చేస్తాం మనం ఇయర్కి రెండు సార్లు. ఫిజికల్ టెస్టులు చేసేటప్పుడు ఆ పిల్లోని హైట్ మెజ హైట్ దగ్గర నించోబెట్టి హైట్, తర్వాత మెజర్మెంట్స్ దగ్గర నించోబెట్టి మెజర్మెంట్స్, ఇవన్నీ చేస్తూ ఉంటాం. సో హైట్ మెజర్మెంట్ మనం పిల్లోని డైరెక్ట్ తీసుకుంటున్నాం. దీన్ని ఏమంటామంటే అలా సేకరించేదాన్ని ప్రాథమిక దత్తాంశం, ప్రైమరీ డేటా అంటున్నాం. అర్థమవుతుందా? సో ఈ ప్రైమరీ డేటా అనేది చాలా రియలిస్టిక్గా ఉంటుంది. ప్రైమరీ డేటా ఎటువంటి ట్యాంపరింగ్ అనేది దాంట్లో ఉండదు, ఎందుకంటే లైవ్గా మనం తీసుకుంటాం కాబట్టి. ఫర్ ఎగ్జాంపుల్ వాడి హార్డ్ సబ్జెక్ట్స్ గురించి మనం తీసుకుంటున్నాం. ఒక క్లాస్కి వెళ్ళాం, ఫార్టీ మెంబర్స్ ఉన్నారు పిల్లలు. అరే బాబు నీకున్నటువంటి హార్డ్ సబ్జెక్ట్ ఏంటి అనేది వాడిని అడుగుతూ ఉంటాం. తర్వాత నీకు ఏ సబ్జెక్ట్ బాగా ఈజీగా అర్థమవుతుందని వాడిని అడుగుతూ ఉంటాం. సో ఇలా పిల్లల దగ్గర నుంచి డైరెక్ట్ కానీ, లేదా ఏదైనా ప్రయోగం చేయాలి, మనం రీసెర్చ్ చేయాలనుకునే వాళ్ళ దగ్గర నుంచి డైరెక్ట్ మనం తీసుకుంటే దాన్నే ప్రైమరీ డేటా. అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి మిత్రులారా. ప్రైమరీ డేటా అంటే ఏంటంటే డైరెక్ట్ సోర్స్ నుంచి మనకు ఎక్కడైతే కావాలో సమాచారం అక్కడి నుంచే తీసుకుంటే, మనం లైవ్గా వెళ్ళి తీసుకుంటే దాన్ని ప్రాథమిక దత్తాంశం అంటాం. తర్వాత గౌణ దత్తాంశం, సెకండరీ డేటా అంటున్నాం. సెకండరీ డేటా అంటున్నాం. సెకండరీ డేటా అంటే ఆల్రెడీ కలెక్ట్ చేసి ఒకళ్ళు పెట్టేస్తారు డేటాని. అంటే ప్రాథమిక దత్తాంశం నుంచి ఒకవేళ ప్రా ఆల్రెడీ సేకరించిన సమాచారం నుంచి మనం పోయి సమాచారం సేకరిస్తే దాన్నే సెకండరీ డేటా, గౌణ దత్తాంశం అంటాం. ఎగ్జాంపుల్, పిల్లల మార్కులు ఆల్రెడీ క్లాస్ టీచర్ తీసుకొని ఉంటారు. మనం ఎక్కడైనా సాఫ్ట్వేర్లో ఎంటర్ చేయాలి, అలా వెళ్ళి మనం ఆ డేటాను తీసుకుంటే దాన్ని ఏమంటాం మనం? గౌణ దత్తాంశం అంటాం. గౌణ దత్తాంశం అంటాం. అంటే సేకరించిన సమాచారం నుంచి ఆల్రెడీ సమాచారాన్ని సేకరిస్తే దాన్నే గౌణ దత్తాంశం అంటాం. అయితే ఎగ్జాంపుల్, మనం టెస్టులు పెట్టాం. సపోజ్ ఇంట్రామ్యూరల్స్ కండక్ట్ చేసాం. ఇంట్రామ్యూరల్స్ కండక్ట్ చేసి ఇంట్రామ్యూరల్స్ రిజిస్టర్ రాసి పెట్టాం. మనం ఏదైనా ఒక టీంను పంపించాలి, ఆల్రెడీ అక్కడ రాసి పెట్టాం, అక్కడ సమాచారం ఉంది. ఆ సమాచారం నుంచి ఒక అథ్లెట్ని పంపించాలని నాకు ఇంటిమేషన్ వచ్చింది. నేను ఆ సమాచారం నుంచి సేకరించి అథ్లెట్ని వాడిని మండల్ మేట్కి కానీ డిస్టిక్ మేట్కి కానీ పంపిస్తా. ఇలా నా దగ్గర ఉన్నటువంటి సమాచారం ప్రకారం వాడిని నేను వేరే దగ్గరికి ఆడటానికి పంపిస్తే దాన్ని ఏమంటారు? ఎక్కడి నుంచి సేకరించిన? నేను ఆల్రెడీ సేకరించిన సమాచారం నుంచే. అదేంటి, ఎక్కడైనా ఒక రికార్డ్స్ నుంచి కానీ, అంటే మనకి సేకరించినటువంటి సమాచారం రికార్డ్స్ నుంచి కానీ, లేదా టేబుల్స్ నుంచి కానీ, లేదా సమ్ ఇంటర్నెట్స్ గురించి కానీ, ఆల్రెడీ రాసినటువంటి జర్నల్స్ నుంచి కానీ, ఎవరైతే రీసెర్చర్స్ రాస్తారో వాళ్ళు రాసినటువంటి జర్నల్స్ నుంచి కానీ, లేదా వివిధ రకాల బుక్స్ నుంచి కానీ, రికార్డ్స్ నుంచి కానీ, టేబుల్స్ నుంచి కానీ, తర్వాత ఇంటర్నెట్ గురించి కానీ సేకరించిన సమాచారాన్ని మళ్ళీ సేకరించే దాన్ని సెకండరీ డేటా అంటున్నాం. అయితే డేటా దత్తాంశం అంటున్నాం. మన అవసరాల కోసం మనం సేకరించేటువంటి సమాచారాన్నే దత్తాంశం అంటాం. Based on collecting the data, based on collecting the data, data is two types. ఏంటిది అది? Primary data, secondary data. So ఈ విధంగా మనకి డేటా అనేది రెండు రకాలుగా ఉంటుంది. ఏ ప్రకారం? Collecting the data. అయితే దీని తర్వాత మనకి మామూలుగా టైప్స్ ఆఫ్ డేటా అంటుంది. దీన్నే మనం వేరియబుల్స్ అని కూడా అనొచ్చు. ఇదేంటంటే based on its nature and measurement. అయితే స్టాటిస్టిక్స్లో మీకు వేరియబుల్స్ అనేటువంటి ఒక టాపిక్ వస్తుంది. వేరియబుల్స్. సో వేరియబుల్స్ స్టాటిస్టిక్స్లో వేరియబుల్స్ ఉంటుంది. ఈ వేరియబుల్స్ అని అడిగినా సరే, వేరియబుల్స్ అని అడిగినా సరే, లేదు నేచర్ అండ్ మెజర్మెంట్ లెవెల్ ప్రకారం స్టాటిస్టిక్స్ డేటాని విభజించండి అని అన్నా సరే ఒకటే అన్నమాట. ఇప్పుడు స్టాటిస్టిక్స్ వేరియబుల్స్ అన్నా కానీ, స్టాటిస్టిక్స్ వేరియబుల్స్ అన్నా కానీ, లేదా డేటాని బేస్డ్ ఆన్ ఇట్స్ నేచర్, దాని స్వభావం ప్రకారం మరియు మెజర్మెంట్ లెవెల్ ప్రకారం డివైడ్ చేయండి అని అడిగినా సరే రెండు కూడా ఒకటే అన్నమాట. అయితే దీంట్లో ఏంటంటే టైప్స్ ఆఫ్ డేటాలో మామూలుగా కేటగరాలజికల్ డేటా ఉంటుంది. వేరియబుల్స్లోనే డేటాలోనే ఒకవేళ ఇప్పుడు మనం ఫస్ట్ చూసింది ఏంటంటే based on collecting the data. Based on collecting the data అంటే మనము కలెక్ట్ చేసే విధానాన్ని బట్టి రెండు రకాలు. తర్వాత దాని యొక్క స్వభావాన్ని బట్టి, డేటా యొక్క స్వభావాన్ని బట్టి, అది మెజర్మెంట్ చేసే విధానాన్ని బట్టి మరి డేటాని ఇంకొక విధంగా విభజించడం జరిగింది. అదేంటంటే దాన్నే మళ్ళీ డేటా యొక్క స్టాటిస్టిక్స్ యొక్క వేరియబుల్స్ అని కూడా అంటాం. అదేంటి? కేటగోరాలజికల్, కేటగోరాలజికల్ తర్వాత క్వాలిటేటివ్, క్వాలిటేటివ్ డేటా అంటాం. తర్వాత న్యూమరికల్ are quantitative data అంటాం. So qualitative, quantitative. Quality, quality అంటే గుణం అన్నమాట. ఇది క్వాలిటీ అంటే గుణం, క్వాంటిటీ అంటే గణం, అంటే లెక్కించేది. క్వాంటిటీ అంటే ఏంటిది? లెక్కించగలిగేది. ఇది లెక్కించలేం. ఇదేంటిది? ఇది గుణాత్మక, గుణాత్మక డేటా, గణాత్మక డేటా, గుణాత్మక డేటా, గణాత్మక data. Quality, qualitative data, క్వాలిటీని క్వాలిటీ ఏందంటాం. తర్వాత క్వాంటిటీ, ఎంత క్వాంటిటీ అంటాం. ఇది గుణాత్మక, అది గణాత్మక. మళ్ళీ ఇవి రెండు రకాలుగా ఉంటాయి. గుణాత్మక వచ్చేసరికి నార్మల్ డేటా, ఆర్డినల్ డేటా అని రెండు రకాలు ఉంటాయి. Normal data, ordinal data. Normal data, ordinal data అని రెండు రకాలుగా ఉంటాయి. తర్వాత ఈ నార్మల్ డేటా, ఆర్డినల్ డేటా తర్వాత క్వాంటిటేటివ్ డేటా కూడా, అంటే ఏదైతే గణాత్మక డేటా ఉందో అది కూడా రెండు రకాలుగా ఉంటాయి. D discrete data, continuous data అని. డిస్క్రీట్ డేటా, కంటిన్యూస్ డేటా అని చెప్పేసి. సో అవి ఎలా ఉంటాయి అనేది ఒక్కసారి చూద్దాం.